మేము చుట్టూ నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసే పని మా బావ కార్ క్లీన్ చేసుకోవడము. సిక్స్ మంత్స్ సైడ్కి పెట్టి వెళ్తాము. వచ్చిన వన్ మంత్ యూజ్ చేసుకోవడానికి వన్ డే క్లీన్ చేసి మళ్ళీ వన్ మంత్ యూజ్ చేసుకొని మళ్ళీ సిక్స్ మంత్స్ సైడ్కి పెట్టాల్సిందే.
గిది ఇద్దరు ఒకసారి తింటే టైట్ అనిపిస్తుంది, అందుకే ఫస్ట్ గిది తింటున్నా.
అవి మనుషులు కాదు, అది ఒకటి వస్తువు. అది ఇద్దరు ఒక్కసారి అనద్దు, రెండు ఒక్కసారి అనాలి. పిల్లల తెలుగు చూసిరా ఎలా ఉందో, బాగానే మాట్లాడతారు, నీట్గా మాట్లాడతారు, కానీ కొంచెం వర్డ్స్ మిస్టేక్ వెళ్తాయి. మా తమ్ముడు ఉంటే మా తమ్ముడు కారు క్లీనింగ్కి మా బాగా హెల్ప్ చేసేవాడు. మా తమ్ముడు హాస్టల్కి వెళ్ళిపోయిండు. మా బావ ఎంతసేపు ఇక క్లీనింగ్ చేసుకుంటాడని నేను కూడా కాసేపు హెల్ప్ చేద్దామని చేసిన. మా బావ వాటర్ ఇచ్చిన కొద్దీ నేను సర్ఫ్ వేసి క్లీన్ చేసిన. ఈరోజు కార్ క్లీనింగ్ అయిపోతే రేపు గంగా స్నానానికి వెళ్ళాలి. గంగా స్నానం చేసిన తర్వాత బోనం తీయాలి. అసలు వచ్చి నుంచి అసలు రెస్టే దొరుకుతలేదు. ఇంకెవరైనా మా జర్నీ వ్లాగ్ చూడని వాళ్ళు ఉంటే కింద ట్యాగ్ చేస్తా, చూసేయండి. ఇంకెవరైనా లైక్ చేయండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అందరికీ.